భారత్ యుద్ధం చేస్తుందా లేదా, మా మీద బాంబులు వేస్తుందా లేదా, ఎప్పుడు మొదటి బుల్లెట్ పేలుస్తుంది, ఇలా పాకిస్తాన్ చాలా ఆతృతతో ఎదురు చూస్తోంది, భయంతో నలిగిపోతోంది. అటుపక్క ట్యాంకర్లు మోహరింపజేస్తోంది, ఇటుపక్క కాల్పులు చేస్తోంది బోర్డర్లో. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి పాకిస్తాన్కి. అటు మనం సాయం చేసాం కష్టాల్లో ఉన్నప్పుడు, మరొక ఇస్లామిక్ దేశం టర్కీ, అదేమో కొన్ని ఆయుధాలని ఇచ్చిందట పాకిస్తాన్కి. ఇలా కొన్ని దేశాలన్నీ కూడా పాకిస్తాన్కి వంతపాడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా హార్డ్ కోర్గా మతం ఆధారితంగా ఏర్పడ్డ దేశాలు కనుక ఆ ఉన్మాదంతో సపోర్ట్ చేసుకుంటాయి. మనం అందులో ఆశ్చర్యాన్ని వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. సాయం చేసినప్పుడు మనమే చూసుకోవాలి. సరే, అది కూడా దౌత్యపరమైన లెక్కల్లో ఒకటిగా పక్కన పెడితే, ప్రస్తుతం పాకిస్తాన్ ఎదురు చూస్తోంది భారత్ అటాక్ చేయాలి అటాక్ చేయాలని, లేదా ఎప్పుడు అటాక్ చేస్తుందో అని. అంటే ఇప్పుడు పాకిస్తాను ఊహించినప్పుడు మనం అటాక్ చేస్తే ఇంకా భారత్ గొప్పతనం ఏముంది? ఇమాజిన్ చేయకూడదు, అలా కొట్టాలి మనం దెబ్బ. అది యుద్ధంతో కొడతామా, దౌత్యపరంగా కొడతామా, ఇంకో ఇంకో లెక్కలో కొడతామా? ఆల్రెడీ సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్నాం. ఎప్పుడు నీళ్లు విడుస్తామో తెలియదు, ఎప్పుడు ఆపేస్తామో తెలియదు, అదొక సస్పెన్సు. ఎప్పుడు మన వైపు నుంచి బుల్లెట్ దిగుద్దో లేదో తెలియదు, అదొక సస్పెన్సు. ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి నలభై ఎనిమిది గంటల్లో, ఒకవేళ వెళ్ళకపోతే ఆ మిగిలిపోయిన వాళ్ళని ఏం చేస్తారో అనేది మరొక సస్పెన్సు. సస్పెన్సుల మీద సస్పెన్సు, ప్రతి సీను క్లైమాక్స్లో ఉంటుంది. ఎందుకంటే అలాంటి పరిస్థితులను కొని తెచ్చుకుంది పాకిస్తాన్. ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నటువంటి పర్యాటకుల్ని మతమాధారంగా చంపాలని ఉగ్రవాదుల్ని ప్రేరేపిస్తే ఎవడు ఊరుకుంటాడు? ప్రపంచ దేశాలు విస్మయాన్ని వ్యక్తపరిచాయి. ప్రపంచ దేశాలు భారత్ ఎలాంటి రియాక్షన్ ఇస్తుందో చూడ్డానికి వెయిట్ చేస్తూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో పాకిస్తాన్ దొంగ తెలివితేటలు ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే కదా. తనను తాను ఒక విక్టిమ్గా ప్రొజెక్ట్ చేసుకోవడం, తద్వారా భారత్ని బదనాం చేయడం, ఇది తన వ్యూహంగా కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా ఒక వార్త మనకి రైట్ వింగ్ మీడియా ద్వారా అందుతోంది. రైట్ వింగ్ పేజ్లో జనావాసాల మధ్య పాక్ సైన్యం యుద్ధ ట్యాంకర్లు, భారత్ దాడిలో పౌరుడు మరణించే అవకాశం, భారత్ను ఇరుకున పెట్టే వ్యూహమా అంటూ మనకి ఆ శీర్షిక ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. చూద్దాం. దేశానికి దేశం బయట నుంచి వచ్చే ముప్పుల నుంచి దేశాన్ని కాపాడడమే సైన్యం ప్రధాన బాధ్యత. అయితే అంతర్గత భద్రతా వ్యవహారాల్లో పాక్ సైన్యం తరచుగా ఆ దేశం లోపల జోక్యం చేసుకుంటూ ఉన్నది. దేశం లోపల చట్టం అమలు ప్రక్రియలో సైన్యం పాత్ర పెరుగుతుండడం దేశంలో త్వరలో జరిగే పరిణామాలను ముందే హెచ్చరిస్తున్నట్లుగా ఉందన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. పాకిస్తాన్ చరిత్రలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వాల తొలగింపులు, సైన్యం జోక్యంతో పౌరులపై యుద్ధ చట్టాల ప్రయోగం, రాజకీయ విధానాలపై సైనిక ఆధిపత్యం వంటి ఆరోపణలు ఎన్నోసార్లు వినిపించాయి. ఇటీవలి పరిణామాలు కూడా అదే దిశగా కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. భారత్ దాడి చేస్తే దోషిగా చూపించే ప్రయత్నంలో భాగంగా పాకిస్తాన్ జనావాసాల్లో జనావాసాల్లో యుద్ధ ట్యాంకర్లను మో మోహరింపజేస్తోందంట. భారత సైన్యం ఈ పాకిస్తాన్ మీద దాడి చేసినప్పుడు సాధారణ పౌరులు తద్వారా చేస్తే, పాకిస్తాన్లో సాధారణ పౌరులు చేస్తే అంతర్జాతీయంగా భారత్ను ఇరికించవచ్చు అనేది కూడా పాకిస్తాన్ వ్యూహంగా కనిపిస్తుంది. అంటే తమ దేశపు పౌరుల్నే ఫ్రంట్ లైన్లో నిలబెట్టేస్తూ ఉంది. అంతటి పౌరుషం ఉన్నటువంటి ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ. భారత్ తమ సైన్యంపై కాకుండా సాధారణ పౌరులపై దాడులు చేస్తుందని ప్రపంచ దేశాల ముందు పెట్టి మద్దతు కూడగట్టుకుని యుద్ధాన్ని ఆపొచ్చు అనేది పాకీ వ్యూహంలో ఒక భాగంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా తమ పౌరుల మరణాలను చూపించి ఆర్థిక సహకారం కో కోరేటటువంటి అవకాశం కూడా ఉంది. చూడొచ్చు, జనావాసాల్లో మనకి ఈ పాకిస్తాన్ ట్యాంకర్లుగా మనకి కనిపిస్తున్నటువంటి వీడియో ఇది. ఈ వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. నిజ నిర్ధారణ అనేది ఇంకా ఖచ్చితంగా మనం సంపూర్ణంగా ఆమోదించలేం, బట్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి ఇటువంటి తరహా వార్తలు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధ ట్యాంకర్లు కానీ ఇతరత్ర విన్యాసాలు కానీ మొదలయ్యాయి అనేట్లుగా, అలాగే కొన్ని పాకిస్తాన్ విమానాశ్రయాల్లో ఏవో పొరపాట్లు జరిగాయి, దాంట్లో భాగంగా కొన్ని విమానాలు కాలిపోయాయని కానీ ఇలా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే మొత్తానికైతే మనం ఒక వ్యూహాన్ని అయితే పాకిస్తాన్ ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అదే భారత్ని డైరెక్ట్గా ఎదుర్కోవడం కాకుండా ఇలా ఏదన్నా ఒక ట్రిక్కీ ప్లాన్ చేసి అంతర్జాతీయంగా ఈ ఇబ్బంది పెడదాం, తద్వారా మనం విక్టిమ్ అవుదాం అని ప్లాన్ చేస్తున్నాయి. పాకిస్తాన్ లాంటి పాపపు దేశం, పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశం ఎప్పటికీ విక్టిమ్ కాదు. దాని వలన మనం విక్టిమ్ అవుతున్నాం, దానివలన మనం ప్రాణాలు కోల్పోతున్నాం. ప్రపంచానికి పెను సవాలు ఈ పాకిస్తాన్ దేశం. ఇది నామరూపాలు లేకుండా అయిపోవాలి. బెలూచిస్తాన్ ఒక ముక్క అయిపోవాలి, సింధ్ ఒక ముక్క అయిపోవాలి, ఇటు చూసుకుంటే పీఓకే అనేది మన దానిలోకి వచ్చేయాలి, ఇక ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఒక పక్కకు వచ్చేయాలి, మిగిలిన ఒక ముక్కలో వీళ్ళకి కావాల్సినటువంటి చెక్క ప్రోగ్రాంలన్నీ పెట్టుకోవాలి. ఇది నా కోరిక.